మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మూడవ శనివారం రోజైతే ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఉదయాన్నే పూజనైతే కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. నేనైతే టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే వీడియోనైతే ఏం షూట్ చేయను. టెంపుల్కి వెళ్ళేసి అయితే వస్తాము. ఈరోజు వెళ్ళేటువంటి టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాదు, శివాలయం అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అయితే చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. తట్టు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా అనేసి మనకి జేవిఎస్లో ఉంటుందన్నమాట వినాయకుడు టెంపుల్. అక్కడికి సారీ శివాలయం చాలా బాగుంటుంది. ఆ పక్కనే భూదేవి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, స్వయంభూ భూదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ రెండు టెంపుల్స్ కూడా చాలా బాగా అనిపిస్తాయి. అవి రెండు కూడా చాలా సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు. అలాంటి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకి తెలియకుండానే మనకి మనసుకి పాజిటివిటీ అయితే వస్తుంది. ఇదిగోండి, ఒక్కొక్కసారి మొగ్గలు మనము ఈ యొక్క వర్షాకాలంలో విచ్చుకోకుండా అలానే ఉంటాయి కదా. ఇప్పుడు చాలానే ఉన్నాయి, నేను మర్చిపోయి వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఇలా మనం అల్లడం అయిపోయిన తర్వాత ఇలా బాక్స్లో వేసేసి ఇలా ఒక రెండు నిమిషాలు స్లోగా అనాలి. చూడండి, పువ్వులు మంచిగా విచ్చుకొని చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడైతే నాకు దేవుడి దగ్గర అంత అలంకరణ అయితే స్టార్ట్ చేశాను. పిండి ప్రమిదలు చేసుకున్నాను, వాటికి వెంకటేశ్వర స్వామి నామాలు కూడా పెట్టేసుకున్నాను. పొద్దున్నే పాలు తీసుకొచ్చాను, బర్రె పాలు అక్కడికి వెళ్ళేసి పాలు వేడి చేసి పెట్టేశాను. ఈరోజు అయితే శనివారము, దాంతోపాటు కృష్ణాష్టమి అనమాట, రెండు కలిసి వచ్చాయి. అయితే కృష్ణుడికి ఇష్టమైనటువంటి అటుకులు బెల్లం కూడా పెడతాను. తర్వాత ఈ యొక్క పూలతో అలంకరణ చేసుకున్నాము. మన తోటలో వచ్చినటువంటి డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ అయితే ప్రసాదంగా పెట్టుకున్నాము. నేను మల్లెపూలు మర్చిపోయాను ఫస్ట్ అలంకరణ చేయడము. ఇదిగోండి, ఇవి మొన్నటి పువ్వులు. మనం కొంచెం తొందరగా తెంపితే తొందరగా మొగ్గలు విచ్చుకోవు. ఇవేమో నిన్నటి పువ్వులు. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఈ యొక్క తులసి మాల కూడా చేసుకున్నాను, చూపిస్తాను ఆగండి. నేనైతే ఈ విధంగా మాల తయారు చేసుకుంటాను. మన తోటలో వచ్చినటువంటి చెట్టుకుంటాయి కదా, కొన్ని చెట్లు పెంచుకుంటాను దేవుడికి మాల వేయడం కోసం. ఇదిగోండి, కొన్ని దాళాలు ఉండి ఆ దాళాలను ఇలా మధ్యలోకి వేసేసి ఈ విధంగానైతే మాల చేసుకున్నాను. ఇప్పుడైతే చామంతిలు గులాబీలతో అలంకరణ చేసుకుని ఈ యొక్క మాలలు వేసుకుని ఉత్తమ అలంకరణ అయితే చేసుకుందాము. అది చామంతులు పెట్టడానికి గులాబీలు పెట్టేసుకుని మల్లెపూలు కూడా పెట్టేసుకుని అలంకరణ అయితే చేసుకుందాము. మనం ప్రమిదలన్నీ నీట్గా పీతాంబరితో తోముకొని నీట్గా తూడ్చుకొని పెట్టుకున్నాం అనుకుని మళ్ళీ రేపు ఈ టైం వరకు కూడా దీపాలు అలా తలతలా మెరుస్తూ ఉంటే మచ్చలు లేకుండా ఉంటే మంచిగా కనిపిస్తుంది. మన మొహం ఎలా అందంగానైతే ఉంచుకుంటామో దేవుడి రూమ్ కానీ దేవుని కూడా అలానే అలంకరణ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దేవుడు కూడా. ఇదిగోండి, ఈ విధంగా చేశాను.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే పన్నీర్ కర్రీని అయితే చేస్తున్నాను. ఆ యొక్క మసాలా కోసం ఏంటంటే ఒక మూడు చిన్న సైజులు ఉంటున్న ఆనియన్స్, కొంచెం పుదీనా ఇప్పుడే తెంపుకొచ్చిన మన తోటలోకి వెళ్ళి, కొన్ని పల్లీలు, కొంచెం బాదం వేసుకు కాజు వేసుకుందాము. అయితే ఎప్పుడు తీసుకురాలి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. పన్నీర్ అయితే ఇది క్యూబ్స్ క్యూబ్స్గా కట్ కట్ చేసింది. కీప్ ఫ్రోజన్ పన్నీర్ అమూల్ వాళ్ళది బాగుంటుంది, వేరేది అయితే కల్తీ వస్తే వస్తలేమంటున్నాయి అనేసి అన్నాను అనమాట. మా ఆయన సరే ఒకసారి ట్రై చేద్దాంలే అనేసి. నాకు ఇంకా డైరీ ప్రోడక్ట్స్ అయితే వీలైనంత వరకు బయట అయితే ప్యాకెట్ అయితే మానేశాను. అయితే ఇవి క్యూబ్స్ క్యూబ్స్ కట్ చేసి ఉన్నాయి అనమాట. నేను నాకు కింద వెళ్ళి తీసుకురమ్మంటే షాప్కి వెళ్ళి చూసి మళ్ళీ క్యూబ్స్ లాగున్నాయి తీసుకోవాలా వద్దని అడిగేసి మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు. ఏం కాదు నాన్న తీసుకురా ఏం కాదు అని చెప్పాను. Two hundred grams plus fifty grams extra ఇచ్చాడు. ఇది వచ్చేసి మనకి ఎంత ప్రైజ్ మళ్ళీ నాకు ఇంకొకటి అర్థం కాలేదు. ఏదైనా వన్ వన్ మంత్ కంటే ఎక్కువనైతే ఉండదు. ఇదేమో జూన్లో స్టార్ట్ అయింది, అంటే జూలై అనుకోండి, August, September, October, November, December, five months వరకు ఉంది. జనరల్గా అయితే మనం ఏది తీసుకున్నా only one month one and half month కంటే ఎక్కువ ఉండదు అసలు. ఇదైతే మనకి వన్ ఫిఫ్టీన్ రూపీస్. దీని ప్రైస్ ఎక్కడ ఉంది? One fifteen rupees. ఇదిగోండి. మార్నింగ్ అయితే లెమన్ వాటర్ తాగేసాను. ఇప్పుడైతే తులసి వాటర్ అయితే పెట్టేశాను తాగడం కోసము. ఇంతకుముందే మా ఆయనకి పూజ అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు ఇచ్చాను, తాగేశారు. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి పాలు కెలాక్స్. పొద్దున్నే వెళ్ళేసి బర్రెల దగ్గర పాలు పోస్తారు కదా, అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చా. వాకింగ్ వెళ్తాను కదా, అదిదో ఈసారి ఇటు సైడ్ వెళ్ళేసి పొద్దున్నే ఒకసారి చూద్దాము. నేను యాక్చువల్గా తెద్దామనుకున్నా ఈవినింగ్ టైంలో, కానీ ఈవినింగ్ టైంలో మర్చిపోయాను. పానీపూరి చేసే బిజిలో మర్చిపోయాను. నా పానీపూరి చేయడం అయిపోయేసరికి పాలు అయిపోతాయి. ఇంకా మనకేంటంటే అక్కడ పాలు అయితే ఫోర్ థర్టీ టు ఫైవ్ వరకు మాత్రమే ఉంటాయి. లాస్ట్ అంటే ఇక ఫైవ్ ఫిఫ్టీన్ వరకు అట్లా ఉంటాయి, ఎవరైనా రాకపోతే మాత్రమే. అట్లా అనేసి ఇక సర్లే మార్నింగ్ పోదాము. మార్నింగ్ నేను వాకింగ్ వెళ్ళిన టైంలో చాలామంది కనిపిస్తూ ఉంటారు అనమాట పాల కోసం వెళ్ళే వాళ్ళు. అడిగితే పోస్తారమ్మా అని చెప్తారు. పొద్దున వాకింగ్ వెళ్ళే వాళ్ళని అడిగాను రెండుసార్లు, పోస్తారమ్మా అని చెప్పారు. ఇదిగోండి పన్నీర్ కర్రీకి ఏంటంటే బగారా రైస్ అయితే కాంబినేషను. పొద్దున్నే వంట ఎందుకు చేస్తుంటే ఇప్పుడు మనము అఖిల్ ఇప్పుడు వచ్చారు స్పోర్ట్స్కి వెళ్ళేసి, అఖిల్ స్నానం చేయగానే వాళ్ళిద్దరు పాలుకి వెళ్ళేసి తినేసి గుడికి వెళ్ళేసి వచ్చాము. గుడికి వెళ్ళేసి వచ్చాక ఇంకా డైరెక్ట్ ఫుడ్ తినేసి సినిమాకి వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. అందుకోసమని తొందరగానైతే వంట స్టార్ట్ చేశాను. దానికి రీజన్ అది. దీన్ని ఒక రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇదిగోండి ఈ యొక్క గ్రీన్ టీని అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంకా ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఉంచితే చాలు. అది కలర్ ఏం రాదు. ఆ యొక్క ఆ యొక్క తులసి ఆకులో ఉన్నటువంటి గుణాలు అయితే వాటర్లోకి వస్తాయి. నాకైతే ఒకటి అనిపించింది, ఈ యొక్క వర్షాకాలంలో ఇలా మనం గ్రీన్ టీ తాగడం వల్ల కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇలాంటివి ఏవి రావు అనిపించింది. మేమైతే దగ్గర దగ్గర వన్ టూ మంత్స్ నుండి అయితే ఇవే తాగుతున్నాము. అయితే పుదీనా, కొత్తిమీర, కరివేపా కరివేపాకు పుదీనా, కరివేపాకు, పుదీనా, తులసి ఆకులు, తర్వాత వచ్చేసి ఇంకేం ఆకులు తిన్నాము. తర్వాత వాము వాటర్, జీలకర్ర వాటరు, ధనియా వాటరు, తర్వాత లవంగాల వాటర్, చెక్క వాటర్, ఇవే వాటర్ తాగుతున్నాం అనమాట. ఇంకా టీ తాగడం మొత్తం మానేసాము. అప్పట్లో అసలు మాకైతే ఎవ్వరికి ముగ్గురు కూడా కోల్డ్, కాఫ్, ఫీవర్ ఆ సిమ్టమ్స్ ఏమి కనిపించలేదు. ఇవి చాలా బెటర్ అనిపించింది నాకైతే. ఆ పాలు తాగి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకునే కంటే నేనైతే బగారన్నంలో పోపు అయితే ఏం వెయ్యను. మనం వాటర్ వేసి పెట్టుకున్నప్పుడు దాంట్లో రుచికి తగినంత ఉప్పు వేసే, ఉప్పు కొంచెం ఎక్కువ వేసింది పంపేస్తాను కాబట్టి దాంట్లోనే జీ సాజీరా, లవంగ లవంగం వేయలేదు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసాను అంతే. అంతకుమించి ఇంకేమొద్దు. ఉత్త సాజీరా వేసిన చాలు, ఆ యొక్క బిర్యానీకి ఫ్లేవర్ సూపర్ వస్తుంది తెలుసా. నేను అక్కడ ఏం ఆయిల్ వేయలేదు, ఉత్త పోపు మనము అన్నం వండుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి వాళ్ళిద్దరు తినడం అయిపోయే లోపల నాకు పన్నీర్ కర్రీ అయిపోతుంది, అన్నం అయిపోతుంది. నేను శారీ మార్చుకున్నానంటే అయిపోతుంది. పూజ చూపిస్తాను రండి. పూజ అయిపోయాక మిషన్లో బట్టలు వేసేసాను, ఎందుకంటే వానలు బాగా ఎక్కువగా పడుతున్నాయి కదా అందుకని. ఇదిగోండి, ఈరోజు శనివారం రోజు కదా, శనివారం రోజు అయితే ఈ విధంగా పూజ కంప్లీట్ అయిపోయి వంటనైతే చేసుకుంటున్నాను. ఈ పనులన్నీ అయిపోయే లోపల మిషన్లో బట్టలు అయిపోతే అఖిల్ అంటాడు ఇంకా, మమ్మీ ఏంది ఎప్పుడు బయటకు పోయేటప్పుడు బట్టలు పిండుతా అంటావు, తర్వాత పిండుకోవచ్చు కదా అని. ఏమో వానలు పడుతున్నాయి కదా, ఈరోజు వింటే రెండు రోజుల వరకైనా ఆరుతాయని నా బాధ. ఇది కొంచెం మగ్గాలి, కొంచెం మగ్గితే చాలు. కావాలంటే దీంట్లో ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే టమాటా వేయట్లేదు కానీ టమాటా కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఈ పల్లీలు గిట్ల అన్నీ వేగిపోతాయి మంచిగా. దీంట్లోనే ఇప్పుడే కొన్ని ఈ యొక్క కాజు కూడా వేసేద్దాము. ఫైనల్గా అయితే మనకు కొన్ని కాజు వేసేసాను, ఇంతైతే సరిపోతుంది. తర్వాత అన్నం చూద్దాము, అన్నం కూడా అయినట్టే ఉంది. నేనైతే అన్నం పంపుతా అనమాట, అప్పుడే మంచి పొడి పొడిగా వస్తుంది, లేకపోతే అన్నం కొంచెం మెత్తగా వస్తుంది. ఇంకొంచెం ఇలా అన్నప్పుడు మనకి ఇలా పలుకులాగా రావద్దు, అలా ఉంటే మన అన్నము మంచిగా రాదు. దీన్ని అయితే స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని చల్లారబెట్టుకుందాము. ఆ లోపల చల్లారిపోయినాయి అనుకోండి, మనము అవి చల్లారే లోపల వీటి క్యూబ్స్ని కొంచెం ఆయిల్ వేసేసుకొని పైన కోటింగ్ మాత్రమే ఇలా కోట్ వచ్చేంత వరకు క్రిస్పీగా చేసుకుందాము. ఇది కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు పెట్టాను. తీసేసి స్టవ్ బంద్ ఏంటి స్టవ్ బంద్ చేసి వేరే దాంట్లో మార్చేసుకుందాం. ఇదిగోండి మనకైతే ఇవి క్యూబ్స్ లాగానే వచ్చాయి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అయితే టాస్ చేసుకుందాము. ఇదిగోండి వీటిని అయితే మనము కొంచెం పైన లేయర్ కుక్ అయ్యేంత వరకు, దీంట్లో ఉన్నటువంటి వాటర్ పోయింది అనుకోండి, అది పైన మనకి మంచి క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీగా ఏం అవసరం లేదు, కొంచెం కలర్ వస్తే చాలు.
చాలా చిన్న చిన్నగా వచ్చాయి చూసారా. మనమైతే కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకుంటాము. నాకు తెలిసి ఇది పన్నీర్ కట్ చేసినప్పుడు క్యూబ్స్లా కట్ చేసినప్పుడు మిగిలినటువంటి పీసెస్ని ఇలా ప్యాక్ చేసి ఇస్తారేమో అనుకుంటున్నాను. వే చేసి పెడతారు కదా అప్పుడు. ఇవి కుక్ అవుతూ ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి వాటర్ చూడండి, వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. చూసారా ఇంత వాటర్ వస్తుంది. ఈ యొక్క వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేంత వరకు ఇది చల్లార పెట్టేసుకున్నాను నేను ఫ్యాన్ కింద. దీన్ని మిక్సీ జార్లకు మార్చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తటి పేస్ట్ లాగా. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ ఉన్నాయి, కరివేపాకు ఉంది, పుదీనా ఉంది, పల్లీలు, కాజు ఉంది. ఇంత ఇంతకు మించి ఇంకేమొద్దు. అన్నం కూడా వంపేసాను. వంపేసి ఇలా మనము ఒక ఐరన్ ప్యాన్ పైన పెట్టుకున్నాం అనుకోండి, అన్నం అంటే అడగంటకుండా మంచిగా వస్తుంది. ఓకే, దీన్ని అయితే మిక్సీ పట్టు. దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ ఉంటుంది కదా, మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కొంచెంసేపు అయితే ఫ్లేమ్ పెద్దగా పెట్టేసాను, తొందరగా వెళ్ళిపోతుంది మాయిశ్చర్. తర్వాత దీన్ని ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఇలా అన్ని వైపులా కూడా క్యూబ్కి మంచిగా ఇలా కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. దాంట్లోని వాటర్ అంటే రిలీజ్ అయ్యేటప్పుడు ఒక్కోసారి టప్ టప్ సౌండ్ వస్తూ ఉంటుంది, చూసుకుంటూ చేసుకోవాలి. అంటే చూసారా ఇలా పొడి పొడిగా వస్తుంది. యాక్చువల్గా పిల్లలకి మనకు ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఇవ్వాలి అన్నప్పుడు నేను ఓన్లీ వన్ అంటే వన్ టీ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసాను. ఇంకా కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు కావాలంటే వేసేసి ఇలా మంచిగా దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత దీనిపైన పెప్పర్ పౌడర్ వేసేసి ఇచ్చిన ఈజీగా తినేస్తారు. ఇదిగోండి, దీన్ని తీసేసి ఇలా ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుని దీంట్లోనే పోపు వేసేసుకుందాం. వేసాను, ఆయిల్ వేడవుతూ ఉంది. కొంచెం సాజీరా వేసుకుందాం, చాలా బాగుంటుంది. సాజీరా చిట కొంచెమే వేసా చూసారా, అదే చిటపట్ల ఆడుతూ ఉంటే ఒక రెండు బిర్యానీ ఆకులు వేసేసుకుందాము. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసేసుకుందాం దాంట్లో. ఉంది మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, దీన్ని వేసేసి దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకుందాము. వాటర్ కంటెంట్ పోయిందా లేదా, మంచి కుక్ అయిందా ఎలా తెలుస్తుంది, ఇలా మనం కలిపేటప్పుడు ఈ యొక్క ప్యాన్కి అంటుకోకుండా వచ్చింది అంటే దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయినట్టే. ఇదిగోండి, ఇది ఒక రెండు నిమిషాలు వదిలేసామంటే కింద డ్రై అవుతూ ఉంటుంది. ఇంకాసేపు ఎక్కువసేపు వదిలేస్తే మాడిపోతుంది. అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు వేసేసి ఫ్రెండ్స్, ఇవి ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలనిపించింది. ఏ మనిషికైనా ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఆ వాళ్ళు ఆ మనం ఇచ్చిన విలువను తీసుకోలే అనుకుని ఆ మనిషిని అక్కడికే వదిలేస్తే మన జీవితంలో చాలా ప్రశాంతంగా ఉంటాము. ఏమంటారు చెప్పండి? ఏదైనా అతి మంచిది కాదు కదా. చప్పట్లు రావాలి అంటే రెండు చేతులు కలిస్తేనే వస్తాయి, ఒక చేతితో వస్తాయా? రావు కదా. కారం ఎక్కువ వేస్తుంది అనుకోకండి, దాంట్లో ఆల్రెడీ సాల్ట్ కూడా ఉంది, ఇంకా మనకు సాల్ట్ అవసరం లేదు. ఒకవేళ పడితే కొంచెం చిటికెడ పడితే, అంతకు మించి అయితే ఎక్కువ పట్టదు. ఇలా కారం వేసినప్పుడు ఒక్క రెండు నిమిషాలు అనేసి నేను ఇంకా ఒకసారి కలిపేసి వాటర్ వేసి ఇవన్నీ వేసేసి శారీ మార్చుకొని వచ్చే లోపల ఈ కర్రీ కుక్ అయిపోతుంది. తర్వాత డిష్ అవుట్ చేసేసి టెంపుల్కి వెళ్ళేసి వచ్చామంటే అయిపోతుంది. ఎందుకంటే గుడికి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోతే మళ్ళీ ఆకలి వేస్తుంది కదా, అందుకనే వంట చేసేసి అన్నం కర్రీ చేసేసి వెళ్ళిపోతున్నాను. కుక్ అవుతూ ఉంటుంది. ఇది కుక్ అయ్యే లోపల మనము దీంట్లో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టినటువంటి పన్నీర్ ఉంది కదా, ఇది కూడా వేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాము. ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేద్దాము. లాస్ట్ దించే బంద్ చేసే ముందు కొంచెం కసూరి మేతి వేసుకుందాము. దీంట్లో ఆయిల్ అంటే పైకి రిలీజ్ అవ్వాలి. ఇప్పుడు లైట్గా వస్తుంది చూడండి, ఇంకా ఆయిల్ మంచి రిలీజ్ అవ్వాలి. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకోవాలి. ఇక్కడైతే అన్నం కూడా అయిపోయింది, స్టవ్ బంద్ చేశాను. ఫైనల్గా అయితే కసూరి మేతి వేసేసాను. కసూరి మేతి వేస్తే ఈ యొక్క పన్నీర్ కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తే గుర్తుపెట్టుకుని మనకి రెస్టారెంట్లో వచ్చేటువంటి ఫ్లేవర్ ఈ యొక్క కసూరి మేతితోనే వస్తుంది. దీన్ని ఒక్కసారి దీంట్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని ఇంకో రెండు నిమిషాలు ఉంచేసుకుందాము. స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే తినేటప్పుడు చూసి వేసుకుందాం. కొంచెం గరం మసాలా వేస్తాను ఫైనల్. కొంచెం గరం మసాలా వేసేసుకున్నాను. వచ్చిన తర్వాత ఏ డ్రెస్ వేసుకుంటే కూడా తీసి పెట్టుకోపోయినారు. ఇప్పుడు ఖాళీగానే ఉన్నారు మళ్ళీ అప్పటికి వచ్చి మళ్ళీ అప్పటికి సాగు కొడతారు. దీంట్లో నేను ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు అంతే, ఇంకా అంతకుమించి ఇంకేం వేయలేదు. వేసి బియ్యం బియ్యం పిండి వేసుకున్నాను.
మంచిది కుక్ అవ్వనిద్దాము. అయితే మంచిగా మరగాలి. ఒక వన్ టూ ఇంచెస్ మరిగిపోతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, వీటిలో మనము కొంచెం కరివేపాకు పల్లీలు వేయించుకుంటే చాలా బాగుంటుంది. వీటిని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. ఇదిగోండి, ఇంకొంచెం వేగనిద్దాము. చాలా యమ్మీగాను చాలా క్రిస్పీగాను చాలా బాగుంటాయి. ఇవి పైన బుడగలు వస్తున్నాయి చూడండి, ఆ బుడగలు రావడం ఆగిపోవాలి. బుడగలు రావడం ఆగిపోయిందంటే ఇది కుక్ అయిపోయినట్టే అనమాట. క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి, మెత్తగా ఉంటే అస్సలు బాగుండవు. ఇదిగోండి, ఇవి కుక్ అయిపోయినాయి, తీసేద్దాం. ఇంకా కొంచెం కుక్ అవ్వనిద్దాము.